నెలకు 300 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించే పథకానికి కేంద్ర మంత్రివర్గం తాజాగా ఆమోద ముద్ర వేసింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం దేశంలోని కోటి ఇళ్లకు నెలకు 300 యూనిట్ల వరకు ఉచిత సౌర విద్యుత్ అందించేందుకు ఆమోదం తెలిపింది. PM Surya Ghar Muft Bijli Yojana పథకాన్ని కేంద్ర కేబినెట్ ముద్ర వేసింది. కేబినెట్ నిర్ణయాలకు కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ మీడియాకు వెల్లడించారు. PM Surya Ghar scheme కింద కోటి ఇండ్లపై రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్స్ ఏర్పాటు చేస్తామని, ఇందుకోసం సబ్సిడీ అందజేస్తామని ఆయన తెలిపారు. ఒక్కో ఇంటికి నెలకు 300 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పారు. ఈ పథకం కింద 1 కిలోవాట్ విద్యుత్తుని ఉత్పత్తి చేసే సోలార్ సిస్టమ్కు 30,000 సబ్సిడీ, 2 కిలోవాట్ సిస్టమ్కు 60,000, 3 కిలోవాట్ లేదా అంతకంటే ఎక్కువ సామర్థ్యం కలిగిన సోలార్ వ్యవస్థకు 78,000 సబ్సిడీని అందిస్తుంది. మిగిలినది బ్యాంక్ రుణం కల్పిస్తారు. జాతీయ పోర్టల్ ద్వారా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం కింద ప్రతి కుటుంబానికి నెలకు 300 యూనిట్ల పవర్ ఫ్రీగా ఇస్తాం. మిగిలిన కరెంట్ను డిస్కమ్స్కు అమ్ముకొని ఆదాయం కూడా పొందవచ్చు అని మంత్రి చెప్పారు.